నమస్తే, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండలం దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్న నిర్మాణాలపై స్థానికులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. సర్వే నెంబర్ నూట ముప్పై తొమ్మిదిలోని ప్లాట్ నెంబర్లు యాభై ఆరు, యాభై ఎనిమిది, డెబ్బై నాలుగులో ఎలాంటి మున్సిపల్ అనుమతులు లేకుండా, అంతేకాకుండా కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నప్పటికీ నాలుగు ఇళ్ల నిర్మాణాలు యథేచ్ఛగా సాగుతున్నాయని ప్రజలు ఆరోపించారు. కోర్టు ఆదేశాలను ధిక్కరించి జరుగుతున్న ఈ నిర్మాణాలపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. కోర్టు ఆదేశాల ధిక్కరణ ప్రస్తుతం సర్వే నెంబర్ నూట ముప్పై తొమ్మిదిలోని ప్లాట్ నెంబర్లు యాభై ఆరు, యాభై ఎనిమిది, డెబ్బై నాలుగులలో అక్రమ నిర్మాణాలను చేపడుతున్నారు. సర్వే నెంబర్కు సంబంధించి కోర్టు ద్వారా ఇప్పటికే ఇంజంక్షన్ ఆర్డర్ ఇవ్వబడింది. అంటే ఈ ప్లాట్లలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదని కోర్టు స్పష్టమైన ఆదేశాలను జారీ చేసింది. అయినప్పటికీ ఈ ఆదేశాలను ఏమాత్రం లెక్క చేయకుండా నిర్మాణాలు కొనసాగుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగుల ప్రమేయంపై ఆరోపణలు. స్థానికుల ప్రమేయాల ఆరోపణల ప్రకారం స్థానిక మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ అధికారులతో మాట్లాడుతున్న తర్వాతే అట్టి నిర్మాణాన్ని ప్రారంభించారని తెలుస్తోంది. ఇది ప్రభుత్వ ఉద్యోగుల ప్రమేయంపై అనుమానాలకు దారితీస్తోంది. అధికారుల నిర్లక్ష్యంపై అనుమానాలు. ఈ నిర్మాణాల గురించి అధికారులకు తెలియదా, లేక తెలిసి తెలియనట్టు వ్యవహరిస్తున్నారా అన్న అనుమానాలు ప్రజల్లో తలెత్తుతున్నాయి. కోర్టు ప్ర ఆదేశాలను ధిక్కరించి జరుగుతున్న ఈ అక్రమ నిర్మాణాలపై మున్సిపల్ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. కావున అధికారులు తక్షణమే స్పందించి అనుమతులు లేని నిర్మాణాలపై చట్టపరమైన చర్యలు తీసుకుని కోర్టు ఆదేశాలను అమలు చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.